చేస్తా. మనకు ఈ ఆరు కాండల్లో అతి ముఖ్యమైనటువంటి కాండ, అతి ప్రధానమైనటువంటి కాండ, ధర్మంతో కూడుకున్నటువంటి కాండ అయోధ్య కాండ. అసలు ఆ పేరే అద్భుతం. అయోధ్య అంటే యుద్ధము లేని చోటు. అది అయోధ్య, యుద్ధము లేని చోటు, పోరు లేని ఊరు, సంగ్రామం లేని గ్రామం. ఇది అయోధ్య అంటే. అయోధ్యలో ఎవరుంటారు? రాముడు ఉంటాడు. అసలు నిజానికి అయోధ్య ఏమిటంటే మన యొక్క హృదయమే అయోధ్య. అక్కడ అయోధ్యలో రాముడు ఏ విధంగా అయితే ఉన్నాడో మన హృదయంలో ఆత్మ రాముడు అంటాం మనం. మన ఆత్మే రాముడు. ఎందుకంటే సర్వేషు రమంతే ఇది రామః అని, సర్వులలో చైతన్య స్వరూపమై ఎవరైతే ఉన్నారో, అంటే మనం నడవడానికి, మనం మాట్లాడడానికి ఎవరైతే కారణమై ఉన్నారో ఆ చైతన్యమే రాముడు. కాబట్టి అయోధ్యలో రాముడు ఉన్నాడు, మన హృదయంలో కూడా ఆత్మ రాముడు ఉన్నాడు. అయితే ఈ చైతన్యమే సత్యం, ఇదే నిత్యం, సరేనా? అయితే ఆత్మకు చెందింది ఏదైతే ఉందో అది భగవత్ సంబంధమైనటువంటిది. ప్రపంచానికి సంబంధించింది ఏదైతే ఉందో అదంతా కూడా అనిత్యం. మనం కళ్ళు తెరిచి ప్రపంచంలో కాలు పెట్టినప్పటి నుంచి కళ్ళు మూసి కాష్టంలో కాలిపోయేంత వరకు అనాత్మకు సంబంధించి ఈ ప్రాపంచికమైనటువంటి విషయ వాసనల్లో నిమగ్నమై ఉన్నామే తప్ప మన లోపల ఉండేటువంటి ఆత్మ రామునితో సంయోగం చెందాలి అనేటువంటి భావనే మనలో లేదు. మనం ఆ ప్రయత్నమే చేయడం లేదు. మనం నిన్న కొన్ని పనులు చేసాం, ఈరోజు కొన్ని పనులు చేస్తాం, రేపు కూడా చేస్తాం. నిన్న చేసిన పనులు ఏవైనా మనకు ఆనందాన్ని ఇచ్చాయా ఈరోజు అని చూస్తే ఏం లేదు. నిన్న పనులు ఈ రోజు ఆనందం ఇవ్వకపోతే ఈ రోజు చేసేటువంటి పనులు రేపు ఏ విధంగా నీకు ఆనందాన్ని ఇస్తాయి? ఇది ఆలోచన చేయాల్సింది. కానీ మనిషి మాత్రం ఆనందం నాకు లేదు అని తెలుస్తూ ఉన్నా ప్రపంచం వైపే పరుగులు తీస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి సుఖం మనకు రావాలి అన్నప్పుడు ప్రపంచాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళలేము. ఎందుకంటే మనం సమాజంలో ఉన్నాం కాబట్టి కుటుంబాన్ని విడిచిపెట్టి పోవాల్సిన పనిలే, సమాజాన్ని విడిచిపెట్టి పోవాల్సిన పనిలే. అయితే ఇక్కడ ఎలా ఉండాలో మనకు అర్థం కావాలి ఈ విషయం. సాధారణంగా మనం చేసేటువంటి కర్మలన్నీ కూడా రెండు రకాలకు సంబంధించి ఉంటాయి. ఒకటి ప్రేయస్సు, రెండవది శ్రేయస్సు. మానవుడు ఎప్పుడు ప్రేయస్సు వైపే నడక సాగిస్తాడు, శ్రేయస్సుని అసలు పట్టించుకోడు. ఏమిటి ప్రేయస్సు అంటే? మనకు ప్రియమైనది, మనకు ఇష్టమైనది, మనకు సంతోషాన్ని ఇచ్చేది. శ్రేయస్సు నీకు మంచి చేసేది.
సరేనా? దాన్ని మానవుడు పట్టించుకోడు. కేవలం నాకు అప్పటికప్పుడు ఆనందం కావాలి కాబట్టి ప్రేయస్సు వైపు నడక సాగిస్తాడు. ఈ కారణంగా శ్రేయస్సు దూరం అవుతాయి. శ్రేయస్సు ఎప్పుడైతే దూరం అయిందో ఈ ప్రేయస్సు ఇచ్చేటువంటి ఆ ఆ సుఖం క్షణికం కాబట్టి అది అప్పటికప్పటికి పోతూ ఉంటది, మళ్ళా దుఃఖం మనకు వస్తూ ఉంటది. ఈ ప్రేయస్సు శ్రేయస్సులు కూడా దేని మీద ఆధారపడి సాగిస్తాయి నడక అంటే సత్యము ధర్మము అనేటువంటి రెండు ఆ వాటి మీద నిలబడి సాగిస్తాయి. నిజానికి మానవుడు అంటే మనం అందరం కూడా మనం దుఃఖపడడానికి ప్రధానమైన కారణం ఏం తెలుసా? ఈ రెండే. ఏది సత్యమో మనకు తెలిసి రావడం లేదు, ఏది ధర్మమో అది అంతుపట్టడం లేదు. అందువల్ల ఈ సత్యము మరియు ధర్మము, ఈ ధర్మ ధర్మాల మధ్య మానవుడు కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇది ప్రధానం. ఈ కారణంగా సంఘర్షణ జరుగుతూ ఉంటుంది మన యొక్క హృదయంలో. ఈ సంఘర్షణ తట్టుకోలేక మనిషి వంచించబడుతూ ఉంటాడు, దుఃఖానికి లోనవుతూ ఉంటాడు. ప్రధానంగా అయోధ్య కాండ మనకు ధర్మ ప్రధానమైన కాండ. ఈ కాండలో కేవలం ధర్మం అంటే ఏమిటి, సత్యం అంటే ఏమిటి, ధర్మం అనేటువంటి దాన్ని మనం ఏ విధంగా ఆచరించాలి అనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా చెప్తుంది ఈ యొక్క కాండ. అందుకని మనకు ప్రాచీన కాలం నుంచి కూడా కుటుంబంలో ఏమైనా కలహాలు వస్తే భార్య భర్తల మధ్య రావచ్చు, లేదా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మధ్య రావచ్చు, లేదా గ్రామాల్లో ఒక్కొక్కసారి ఆ కలహాలు రావచ్చు. అలా వచ్చినప్పుడు అయోధ్యకాండ పారాయణ చేసేవాళ్ళు ఆ రోజుల్లో. మనం రామాయణం చదివాము, రామాయణం విన్నాము, రామాయణం చూసాము, ఏమైనా నేర్చుకున్నామా అంటే ఏమీ లేదు. ఉదయాన్నే నిద్ర లేసాము. సాధారణంగా అంతకుముందు ఏంటంటే బ్రహ్మముహూర్త కాలంలో అంటే నాలుగు గంటలకు నిద్ర లేస్తే ఆయన గొప్ప సాధకుడు అని చెప్పేవారు. ఎవరో ఒకరిద్దరు ఉండేవారు. ఇప్పుడు అందరూ సాధకులమే. ఒక్కరు ఎందువల్ల నాలుగు గంటలకు లేస్తే నిద్ర పడుతుంది. నిద్ర ఎక్కడ పడుతుంది? ఎవడు పడుతుందా? సరేనా? అప్పట్లో కుక్కి మంచంతో దాంట్లో పడుకొని, కుక్కి మంచం అంటే తెలుసు కదా, దాన్ని రోజు లాక్కోవాలి, అది కిందకి వెళ్తూ ఉంటుంది. దాంట్లో హాయిగా నిద్రపోయేవాడు. ఇప్పుడు డబుల్ కాట్, ఎవడికి నిద్ర పడుతుంది? ఆ పక్క నుంచి ఈ పక్కకి, ఆ పక్క తిరగడానికి ఎందుకు డబుల్ కాట్? సింగిల్ కాట్ చాలదా? మనం ఉండేది ఎంత? డబల్ కాట్ అయినా కూడా మనకు నిద్ర పట్టడం లే. సరే, నాలుగు గంటలకంతా కూడా లేచేసి టీవీ పెట్టుకొని, ఎందుకంటే ఇంక వేరే విధంగా కాలం గడిపే అవకాశం లే. ఏమైనా పూజా పునస్కారం అవి ఇవి ఉంటే మనకి అవి లేవు కాబట్టి టీవీ పెట్టుకొని ప్రవచనాలు వింటూ నాకు మోక్షం వచ్చేసింది అని భావించేటువంటి జనం అంటే మోక్షం వచ్చేస్తుంది.
సరేనా? ఆ టీవీలో చెప్పేటువంటి ప్రవచనాలు వింటే మోక్షం వచ్చేది. భక్తి ఛానల్ ఒకటి, సరేనా? అది ఏం భక్తి ఛానల్ నాకు అర్థమే కాదు, నాకు భక్తి తప్ప ఇంకంతా ఉంటుంది దాంట్లో. ఆ భక్తి ఛానల్ పెట్టుకొని ఏదో సహస్రనామ, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, సరేనా? అది కూడా కాళ్ళు ముందు ఇంకో కుర్చీ కానించి కాఫీ తాగుతూ ఆ విష్ణు సహస్రనామాన్ని విని, సరేనా, నేరుగా వైకుంఠానికే పోయినట్లు ఒక భావన. లేకపోతే గంగకి వెళ్ళి గంగలో మునిగి, లేకపోతే ఆ అదేది మనం మనం పోయిచ్చాం కుంభమేళాకి వెళ్ళి మునిగేసి వచ్చి ఏమున్నది, ఇంకా సర్వ పాపాలు ప్రక్షాళన అయిపోయినాయి. పిచ్చారా నీకు? పాపాలు పోవడం అంటే తమాషాలరా నీకు? ఒక్క పాపం పోతుందా? ఆ నీళ్లలో మునిగితే పాపాలు పోతాయి. ఇది ఎంత అజ్ఞానంలో ఉండాలంటే జనం నాకు అర్థమే కాదు. గంగలో కాదు, సరేనా, పాతాళ గంగలో మునిగిన పాపాలు ఇంకా పెరుగుతాయి తప్ప పోయే అవకాశం ఉండనే ఉండదు. ఎందుకంటే గంగ అంటే నీళ్ళు, హెచ్ టూ ఓ. అది మీరు చెప్తున్నా, నేను నిజంగా చెప్తున్నా, మీరు కాశీలోకి వెళ్ళి గంగలో మునిగితే మీకు ఏదైతే వస్తుందో శ్రీకాకుళం మున్సిపాలిటీ వాటర్లో మునిగితే అంతే వస్తుంది. గంగలో మునిగితే పాపాలు ఎలా పోతాయి? అలా పోయే పని అయితే కాశీలో ఉండే వాళ్ళందరూ ఎక్కడికి పోవాలా? కైలాసానికి పోవాలా, అంతే కదా. ఎందుకంటే మనం ఎప్పుడో సంవత్సరానికి పది సంవత్సరాలకు ఒకసారి మేము మునుగుతాం. వాళ్ళు రోజు అదే పని, ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పట్టుకునేంత వరకు వాళ్ళు ఆ పనులు చేస్తా ఉంటే వీళ్ళందరూ కాశీకి కైలాసానికి వెళ్తే శివుడికి ఎక్కడ చోటు ఉంటుంది పాపం? శివుడు నేరుగా శ్రీకాకుళంకి రావాలా దెబ్బలు వదిలిపెట్టి. దాంట్లో ఉన్న పాములు, చేపలు, కప్పలు వాటి విషయం ఏంటి? సో అవన్నీ కూడా కైలాసానికి వెళ్ళిపోవాలి. ఏమైనా అర్థం ఉందో చెప్పండి? అంత సులభం అండి పాపాలు చేసి పోవడం అంటే? సో ఇదేంటంటే మానవునికి తెలుసు పోవని, కానీ ఆత్మద్రోహం చేసుకుంటూ తప్పుల మీద తప్పులు చేస్తూ, దోషాల మీద దోషాలు చేస్తూ, పాపాల మీద పాపాలు చేస్తూ నేను మునిగాను పోయాయి అని భ్రమపడుతూ ఉంటాడు. అందుకని కొత్త పాపాలు చెయ్యడానికి వీడు సంసిద్ధతలో ఉంటాడు. అదే భయం ఉందనుకోండి, దీంట్లో మునిగితే పోవు అనే భయం ఉందనుకోండి, ఎవడు చేస్తాడు పాపం? ఆ కాశీ పోసిన పనే లేదు కదా. కాబట్టి ఇదంతా కూడా ఆత్మద్రోహమే మనం చేసేటువంటి. కాబట్టి వీటి వల్ల ఏమి రాదు. రామాయణం ఏం చెప్తా ఉందో దాన్ని మనం కానీ ఆచరిస్తే అప్పుడు మన జీవితాలు సుఖవంతం అవుతాయి, నిరంతరం మనం ఆనందంగా ఉంటాం. ఎందుకంటే మానవ జీవితం అనేటువంటిది ఇది ఒక బండి, ఇది ఒక శకటం. దీనికి రెండు చక్రాలు, ఒకవైపు సత్యము, మరొక వైపు ధర్మము. ఈ సత్య ధర్మాలు అనేటువంటి చక్రాల మీద మనం నడక సాగిస్తూ ఉన్నాం. సత్యము గొప్పదా, ధర్మము గొప్పదా?
రామాయణం అందుకు మనం చదవాలి. రామాయణం ఊరికే చదవడం కాదు, ప్రతి పాయింట్, ప్రతి క్యారెక్టర్ దాని కానీ మనం తరచుగా చూస్తే మనం అందరం హాయిగా ఉంటాం. మన క్యారెక్టర్స్ అనేది దాంట్లో కనిపిస్తాయి. కాబట్టి రామాయణంలో మనం నేర్చుకోవాల్సింది అంటే ఇది సత్యము, ఒక పక్క ధర్మము, ఈ రెండింటిలో ఏది ముఖ్యము మనగా మనం తేల్చేటువంటి శక్తి సామర్థ్యాలు మనకు లేవు. కాబట్టి రామాయణం ఏం చెప్తా ఉంది, రామాయణంలో ఈ సత్య ధర్మాలు ఎవరు ఏ విధంగా ఆచరించారు, దానివల్ల ఏ రకమైన ఫలితాలు వాళ్ళు పొందారు అనేటువంటిది మనం రామాయణంలో నేర్చుకోవాలి. రామాయణం ఏం చెప్పిందో ఈ అయోధ్యకాండలో మీకు చిన్నది చెప్తాను. రామాయణంలో రాజ్యం కోసం సంఘర్షణకు గురి అయినటువంటి రాజ్యాలు మూడు. ఒకటి అయోధ్య, రెండు కిష్కింద, మూడు లంక. ఈ మూడు రాజ్యాలలో కూడా తమాషా ఏమిటి అని అంటే, ఈ మూడు రాజ్యాల్లో అన్నదమ్ముల మధ్య యుద్ధం, అన్నదమ్ముల మధ్య సంఘర్షణ, మూడు రాజ్యాల్లో కూడా. మనం కిష్కిందలో కానీ చూస్తే వాలి తమ్ముడైనటువంటి సుగ్రీవుణ్ణి తన్ని తరిమేసి ఆయన రాజ్యాన్ని ఆక్రమిస్తే, రాముని యొక్క సహాయంతో అన్నయ్య అయినటువంటి వాలిని వధించి సింహాసనం మీద కూర్చున్నాడు సుగ్రీవుడు. లంకలో అన్న అయినటువంటి రావణాసురుణ్ణి వ్యతిరేకించి రాముని పంచన చేరి అన్న వధకి కారణమై లంకకి రాజయ్యాడు విభీషణుడు. అయోధ్యలోకి వస్తే భరతుణ్ణి రాజును చేయాలి అని రాముడు మహా తాపత్రయపడుతూ ఉంటే, రాముడే రాజుగా ఉండాలి అని కన్నీటితో పాదా పాదాలు కడుగుతూ ఉంటాడు భరతుడు. ఇక్కడే మనకు అయోధ్యలో మనకు పరిస్థితి వేరుగా కనిపిస్తూ ఉన్నది. అక్కడ అన్నల యొక్క మరణానికి తమ్ముడు కారణమైతే, అన్న కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి తమ్ములు మనకు అయోధ్యలో మనకు కనిపిస్తున్నారు. ఇది అయోధ్య యొక్క ప్రత్యేకత. అన్నయ్యన రాముడు పరిపాలించాలని కన్నీళ్ళతో ప్రార్థిస్తూ ఉంటాడు భరతుడు. ఇది ఒక్కటే అయోధ్య యొక్క ప్రత్యేకత. అందుకని అయోధ్య అనేది ధర్మ నిలయం, ఇది శాంతి నిలయం. మానవుడు ధర్మంగా ఎందుకు ఉండాలో, ధర్మంగా ఉంటే మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటో చెప్పేటువంటి అద్భుతమైనటువంటి కాండే ఈ యొక్క అయోధ్య కాండ. ఈ అయోధ్య కాండలో మొట్టమొదటి శ్లోకం ఎలా ప్రారంభమవుతుందంటే, గచ్చత మాతుల కులం భరతేన తదానగ తత్ అనగ శత్రుఘ్న నిత్య శత్రుఘ్నో నీత ప్రీతి పురస్కృత. ఇది మొట్టమొదటి శ్లోకం. దీనికి అర్థం ఏంటంటే, గచ్చత, గచ్చత అంటే వెళ్ళడం, గచ్చత పోతూ పోతూ మాతుల కులం మేనమామ యొక్క ఇంటికి పోతున్నాడు. ఎవరు? భరతేన, భరతుడు. అంటే తన మేనమామ గారి ఇంటికి వెళ్తూ ఉన్నాడు. అయితే అనఘుడు, అనఘుడు అంటే పాపరహితుడు, ప్రీతి పురస్కర అంటే ప్రీతితో తనను అనుసరించేటువంటి వాడు, నిత్య శత్రుఘ్నో నిత్యము శత్రువులను సంహరించేటువంటి వాడు అయినా తన తమ్ముడు శత్రుఘ్నుణ్ణి తన వెంట తీసుకెళ్ళాడు. ఇది మొట్టమొదటి శ్లోకం. భరతుడు తన యొక్క మేనమామ యుధాజిత్తు ఆయన ఇంటికి వెళ్తూ తమ్ముడైనటువంటి భరతుణ్ణి తన వెంట తీసుకొని వెళ్ళాడు. దీంతో అయోధ్యకాండ ప్రారంభం అవుతాం. ఇది చూడండి ఎంత ఆశ్చర్యమో. భరతుడిని వాళ్ళ మేనమామ పిలిస్తే భరతుడు పోతున్నాడు. శత్రుఘ్నుడిని పిలిచారా వాళ్ళు? పిలవలే. భరతుడు శత్రుఘ్నుడిని పిలిచాడు రమ్మని. అంతే నేరుగా సూట్ కేసు సర్దుకొని అన్నతో వెళ్తూ ఉన్నాడు శత్రుఘ్నుడు. ఇది శత్రుఘ్నుని యొక్క శరణాగతి. నిజంగా శత్రుఘ్నుని యొక్క క్యారెక్టర్ అద్భుతమైంది రామాయణంలో. శత్రుఘ్నుడు అనుకుంటాడట, అన్నని సేవించేటువంటి అదృష్టం నాకు లేదు, నా అన్న లక్ష్మణునికే ఉంది, అందుచేత నేను మరో అన్న అయినటువంటి భరతుణ్ణి సేవించి ఆయన యొక్క ఆ ఆశీస్సులు పొంది ఆ తరువాత నేను రామయ్య దగ్గరికి వెళ్తాను. రాముడు నాకు భగవంతుడు, భరతుడు నాకు గురువు అనుకుంటాడు శత్రుఘ్నుడు. అద్భుతమైనటువంటి క్యారెక్టర్. అందుకని తనకు ఆహ్వానం లేకపోయినా కేవలం అన్న పిలిచాడు అనే ఉద్దేశంతో చాలా ఆ ఆయన వెంట వెళ్తూ ఉన్నాడు. నిత్య శత్రుఘ్న అన్నాడు వాల్మీకి మహర్షి. అంటే నిరంతరం ఈ యొక్క శత్రువుని సంహరించేవాడు. అంటే ఏమిటి, కత్తి ఎత్తుకొని పోతా ఉంటాడా? శత్రువులు అనేవాళ్ళు బయట ఉండనే ఉండరు, సరేనా? బయట ఎవ్వరు కూడా మన యొక్క ఆనందాన్ని ఎవరు చెడపలేరు. మీకు మళ్ళా చెప్తున్నా, మీ మన ఆనందానికి కారణం మనమే, మన దుఃఖానికి కారణం కూడా మనమే. ఎందుకంటే ఈ లోపల కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి ప్రకోపిస్తూ ఉంటే మనం ఒక్కొక్క తప్పు చేస్తూ ఉంటాం, దానివల్ల మనకు దుఃఖం వస్తూ ఉంటుంది. ఆయన నిత్య శత్రుఘ్న అన్నాడు. అంటే నిత్యం వాళ్ళతో పోరాటం చేస్తూ ఉంటాడు. కాబట్టి నాకు కోరిక ఒకటి తలెత్తింది, దాన్ని అణిచే ప్రయత్నం చేస్తాడు. క్రోధం వచ్చింది, దాన్ని అణిచే ప్రయత్నం చేస్తాడు. సో ఈ విధంగా నిరంతరం వాటితో పోరాటం చేసినటువంటి వాడు శత్రుఘ్నుడు, నిత్య శత్రుఘ్న అన్నాడు. సరే సరే, పాపం శత్రుఘ్నుడు కూడా అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆశ్చర్యం ఏంటంటే ఈ భరత శత్రుఘ్నులు ఎప్పుడు నాన్నగారు ఎలా ఉన్నారు, అమ్మ ఎలా ఉందో, పిన్ని ఎలా ఉందో, అన్నయ్య ఎలా ఉన్నాడు అని నిరంతరం అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకో పనిలే. అక్కడ వాళ్ళు బ్రహ్మాండమైన రాజ్యం, కేకే రాజ్యం, వాళ్ళకి సర్వ సదుపాయాలు ఉంటాయి. కానీ నిత్యము తండ్రి గురించి తల్లి గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉండేవారు, దాని గురించి మాట్లాడుకునేటువంటి వాళ్ళు. ఎంత ఆశ్చర్యం చూడండి. నిజానికి ఈనాడు ఎక్కడైనా ఇలాంటి పరిస్థితి మనం వెతికితే కూడా కనిపించే పరిస్థితిలే. నిజానికి తల్లిదండ్రులు ఎంతగానో కష్టించి శ్రమించి తమ యొక్క సుఖాలను త్యాగం చేసి బిడ్డల్ని చిన్నప్పుడు చదివిస్తారు, వాళ్ళని పెంచి పెద్ద చేస్తారు. కానీ ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత సరేనా ఏదో విదేశాలకు ఉద్యోగం అనో లేకపోతే మరొకటనో తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళేటువంటి ప్రబుద్ధులు ఈరోజు మనకు ప్రపంచం అంతా కూడా కనిపిస్తా ఉన్నారు. కానీ తల్లిదండ్రులు మాత్రం ఎక్కడ మనకు దోషం కనపడుతుంది. తల్లిదండ్రులు పిల్లల్లో కనిపిస్తుందేమో కానీ తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లో కనిపించదు. ఇక్కడ భరతుడు శత్రుఘ్నుడు హాయిగా అక్కడ ఆనందంగా కేకే రాజ్యంలో కాలం గడుపుతూ కూడా నిరంతరం తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అందువల్ల రామాయణం ఏంటంటే కుమారుల యొక్క బాధ్యతలు ఏమిటో, తల్లిదండ్రుల పట్ల వాళ్ళు ఏ విధంగా మెలగాలో మనకు ఆ రామాయణం మనకు నేర్పిస్తుంది అన్నమాట. అందువల్ల రామాయణాన్ని మనం చదవాలి. ఊరికే రామాయణం చూసేసి ఎంత యంత్రం కాదు, ఎంతవరకు ఇది మన జీవితాన్ని మనం ఉద్ధరించుకుంటున్నాము అనేటువంటి విషయం.